ఒక ఎరుకుల మహాదేవప్ప ఇవాళ తెల్లవారుజామునే ఆత్మహత్య చేసుకున్న వార్త విన్న తర్వాత
బీజేపీ అభ్యర్థి.
ఇక్కడ నేను రావడం జరిగింది. పొద్దున చాలామంది స్థానికులతో నేను మాట్లాడాను, కార్యకర్తలతో మాట్లాడాను, వారు కుటుంబ సభ్యుల దగ్గర పోయి అసలు ఏమైంది కనుక్కోమని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ స్థానిక నాయకులు నాకు వారి వీడియో కూడా పంపించారు. వారి చనిపోయినటువంటి ఒక భార్య, ఆమె స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్స్ ఉండంగా నేను ధీమాతో గెలుస్తున్నాను, ఆ గెలుపు తప్పకుండా నేను గెలిచి ఈ యొక్క వార్డు పనిచేస్తాను, సేవ చేస్తానని చెప్పి నాకు వేధింపులు జరుగుతున్నాయి, భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, కాబట్టే నేను గెలుస్తాను కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు కాబట్టి ఆ భయంతో స్థానిక రాజకీయ నాయకులు కానీ, మినిస్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ వీళ్ళ ఒక ఒత్తిడి వలన అతను ఆత్మహత్య చేసుకున్నట్టు భార్య పొద్దున చెప్పింది. మరి భార్య పొద్దున చెప్పినటువంటి ఒక వార్త ఈరోజు అన్ని టీవీ ఛానళ్ళు కూడా వచ్చినాయి. మరి ఈరోజు ఇప్పుడు ఇక్కడ రాగానే ఇక్కడ స్థానికంగా పోలీసులు ఎఫ్ఐఆర్ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె సంతకం తీసుకున్న చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. దాంట్లో ఓడిపోతాన భయంతో నేను ఆత్మహత్య చేసుకున్నాడు మా ఆయన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత అబద్ధము, ఎంత సీఎం జిల్లా అయినా, ఎంత మంత్రి జిల్లా అయినా ఇటువంటి ఒక తప్పుడు పని చేయడానికి ప్రభుత్వానికి నాయకులు సిగ్గు ఉండాలి. ఇది రేవంత్ ప్రభుత్వమా రాబందర్ ప్రభుత్వాన్ని ఒకసారి మనం ఆలోచిస్తాం. ఇది ఆత్మహత్య కాదు, హత్యగానే మేము భావిస్తాం. పోలీసులు కూడా చెప్తా ఉన్నాను నేను, మీరు నా చట్టపరంగా మీరు పోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కార్యకర్తలు గారు, మీరు గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మీరు ప్రజలకు అందరి రకాలుగా మీరు సహకారం చేయాలి. ఒక పార్టీ కోసం మీరు పోలీసులు ఉద్యోగం లేరు. ఏ విధంగా మీరు మారుస్తారండి ఎఫ్ఐఆర్ ఒక వర్షన్ని? ముఖ్యమంత్రి చెప్పని మారుస్తారా? మన మంత్రి చెప్పని మారుస్తారా? ప్రజలు ఏం కావాలి ఈ యొక్క జిల్లాలో?
తప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్లా రాస్తారు?
తప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్లా రాస్తారు? ఒక చోటనో ముఖ్యమంత్రి గారి తమ్ముడే అన్ననో వచ్చి పార్టీ మార్పిస్తారు మా వాళ్ళని.
ఆడ కూడా ఎస్టీనే.
అక్కడ కూడా ఎస్సీ లంబాడ, ఇక్కడ ఎస్సీఏ. అంటే ఎస్టీల మీద మీ వ్యతిరేకత ఉందా తెలుసు, ద్రౌపది ముర్ము మీద మీరు ఏమేమి మాట్లాడుతున్నారు, కానీ ఈ రకంగా ప్రాణాలు తీసేటటువంటి ఒక వ్యతిరేకత ఎస్టీల మీద ఉందంటే ఏం చెప్పాలి? నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే ఎఫ్ఐఆర్ మార్చాలి. ఇది ఎన్నికల సంబంధం కాదు, ఇది ఒక మనిషి ప్రాణం సంబంధం, ఇది ఒక ఎస్టీ కుటుంబానికి సంబంధించింది, ఒక ఎస్టీ వర్గానికి సంబంధించింది.
40 ఏళ్ళు.
45 సంవత్సరాలు మంచి భవిష్యత్తున ఓడిపోతే మళ్ళీ చేస్తాడు. అందుకైతే ఏముంది, దానికి వయసు ఉంది కదా, ఎందుకు చేస్తాడు అట్లా?
అంతేగాని అబద్ధాలు సృష్టించి
ఇన్ని అబద్ధాలు సృష్టించి ఈరోజు నమ్మరాని అబద్ధాలు, ఎవరు నమ్మరు. ఇది భార్య పొద్దునే చెప్పింది మాకు, ఈయన చనిపోయింది కేవలం మన బెదిరింపులకు అని చెప్పి. అంతకుముందు కూడా బెదిరించి తీసుకుపోయి కాంగ్రెస్ షాల్ కప్పాడు ఆయన మీద పారిపోయి వచ్చి లేదే నేను bjp నేను bjp చేస్తాను చేశాడు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను పోలీసు వారిని, ఎస్పీ గారిని చెప్పేసి మీరు రావాలి, ఇక్కడ FIR మార్చాలి.
ఎలక్షన్
అప్పుడే ఎలక్షన్ కమిషన్ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడే రేఖా శర్మ గారు, మా ఎంపీ గారు వారు పోతున్నారు. పోస్ట్ మార్టం జరగాలి.
సస్పెండ్,
హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇప్పుడు వస్తుంది. ఎవరైతే బాధ్యత కలిగినట్టుగా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఇక్కడ, ఎస్ఐ కానీ సిఐ కానీ, ఎవరైతే దీన్ని ఆ FIR మార్చారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది.
తప్పుడు తప్పుడు.
ఇది తప్పుడు సమాచారము, తప్పుడు FIR. ఇది వాస్తవం ఆమె చెప్పినటువంటి మాట FIR, ఆ మొదటి మాట FIR recorded, అది మీడియాలో రికార్డెడ్. కావాలని అందరికి మీకు చూపెడతాను మీడియాకు. ఈ రకంగా చేస్తున్నారు. అయితే మా కార్యకర్త, మా ఒక వ్యక్తి, మా ఒక క్యాండిడేట్ వారి కుటుంబంలో పట్ల మాకు సంతాపం చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఆయనకు, వారి కుటుంబానికి 10 లక్షలు నేను వారికి సహకారంగా ముందు నేను అనౌన్స్ చేస్తూ ఉన్నాను. అయితే సహకారాన్ని, ఎందుకంటే బీద కుటుంబము పార్టీ నుంచి ఇస్తున్న మా పార్టీ కార్యకర్త కాబట్టి పార్టీకు, కార్యకర్తలకు, నేతలకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఎవ్వరు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయేది లేదు. ఎలక్షన్స్ అనేది ప్రజల ఒక ఆశీర్వాదం మీద ఉంటుంది.